క్రీస్తునందు ప్రియమైన యూట్యూబ్ ప్రేక్షకులకు మన ప్రభైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన శక్తిగల నామమున ఈ ఉదయకాల శుభాలు అందిస్తూ ఉన్నాం. Pastor Philip VNK అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా కృపావార్తను ప్రతి ఉదయమున మీకు వినిపించడానికి ప్రభు మాకిచ్చిన శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. ఈరోజు కూడా ఈ కృపావార్త వినే ముందు ప్రార్థన చేసుకొని కృపావార్తను విందామండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, దయగల దేవ, ప్రేమాస్వరూపి, మీకు స్తోత్రాలయ్యా. ఈ ఉదయమున మీ కృపావార్త మాకు వినిపిస్తున్నందుకే మీకు స్తోత్రాలు. ఉదయమున మీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మా దినములన్నీ మేము ఉత్సహించి సంతోషించదమని కీర్తనాకారుడు సెలవిచ్చిన మాట మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయ్యా, ఈ ఉదయమున మీ కృపావార్త మాకు వినిపించి ఆ కృపతో మమ్మల్ని నింపుతున్నందుకై స్తోత్రాలు. వింటున్న ప్రతి మాట మా జీవితాలకు ఆశీర్వాదకరంగా చేసి మీరే మహిమ పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల దారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. పలుకాకి లోకం నిందించిన, ఏకాకివై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంతా నీ ముందు తలలు వంచేను ఇక ముందు, ఉందిలే దీవెన. అందరూ చప్పట్లు కొడుతూ ఏ బాధలో, ఏ కష్టాలు, ఏ కన్నీటి అవస్థతో వచ్చావో, కృంగిన అనుభవాలతో వచ్చావో, దేవుడు నీతో స్పష్టంగా చెప్తున్నాడు, ఉన్నాను నేను నీకు తోడుగా అని.
పలుకాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, పలుకాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలలు వంచేను ఇక ముందు. నవ్వినోళ్ళంత నీ ముందు తలలు వంచేను ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
అనుకోనని శ్రమలను ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమను ఎదిరించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహువు నిన్ను విడునా. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. అందరూ హృదయపూర్వకంగా చప్పట్లు కొడుతూ.
అనుకునని శ్రమలెన్నో ఎదురించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అనుకునని శ్రమలెన్నో ఎదురించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహువు నిన్ను వీడినా, యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల దారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
హల్లెలూయా.
దేవుని వాక్యంలో నుంచి ఈరోజు కృపా వార్త కొరకు ఒక మాట తీసుకుందామండి. యెషయా గ్రంథం 49వ అధ్యాయము 15వ వచనం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. ప్రభు ఈరోజు చెప్తున్న మాట, తల్లైనా మరుచును గాని నేను నిన్ను మరువను. మనం ఆరాధించే దేవుడు మన కొరకై కల్వరి సిలువలో తన ప్రశస్తమైన ప్రాణం పెట్టి విలువ పెట్టి మనల్ని సంపాదించుకున్న యేసయ్య మనల్ని మరిచిపోయే దేవుడు కాదు, మరువుడండి ఆయన. ఎందుకు పాస్టర్ గారు, రహస్యం ఏంటి అంటే తర్వాత వచ్చిన అంటాడు, చూడుము నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. నా అరచేతుల మీద చెక్కున్నాను. ప్రభు మనల్ని ఎందుకు మర్చిపోడో తెలుసా? ఆయన అరచేతిలో చెక్కుకున్నాడు, రాసుకోలేదండి, చెక్కుకున్నాడు యేసయ్య. ఆయన మరిచిపోయే దేవుడు కాదు కదండి. తల్లి మరిచిపోద్దంట. గాజువాక ప్రాంతం దగ్గర ఒక తల్లి పసిబిడ్డకి పాలిస్తా కూర్చొని ఉడుకుడుకు గంజి కాస్తా ఉందండి ముందు పొయ్యి మీద. ఎలుగుబంటి, అడవుల్లో ఎలుగుబంటి గబగబ ఇంట్లోకి వచ్చేసింది. తనను తాను కాపాడుకోవటం కోసం ఈ తల్లి ఏం చేసింది తెలుసా? ఆ పసికందును ఆ గంజిలా ఇసిరేసి బయటికి వెళ్ళిందండి. తన ప్రాణాన్ని కాపాడుకోవటం కోసం బిడ్డను కూడా మర్చిపోయింది ఆ క్షణాన. తన ప్రాణమే పాపం పరమావధిగా కాపాడుకోవాలని బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళిపోయిన తర్వాత కేకలేస్తున్నా, అయ్యో నా బిడ్డ, అయ్యో నా బిడ్డ, అయ్యో నా బిడ్డ అని కేకలేస్తుంటే చుట్టుపక్కల వాళ్ళు కర్రలు తీసుకొని వచ్చారు. ఆ ఎలుగుబంటిని పారదోరారు, వెళ్ళిపోయింది ఎలుగుబంటి. ఆ తర్వాత బిడ్డేది అని చూస్తే ఆ పసికందు ఆ ఉడుకుడుకు గంజిలో పడి చనిపోయాడండి. వాస్తవమే, తల్లి మరిచిపోతుంది, కానీ నీ కోసం ప్రాణం పెట్టి నీ కొరకు తన ప్రశస్తమైన ప్రాణం ఇచ్చి విలువ పెట్టి నిన్ను సంపాదించుకున్న యేసయ్య ఏ రోజు నిన్ను మర్చిపోడు. ఆయన నిన్ను మరువడు. ఆయన మరిచిపోయే దేవుడు కాదండి. యేసయ్య తన అరచేతుల మీద చెప్పుకున్నాడు. ఎంత గొప్ప దేవుడు యేసయ్య. వృద్ధాప్యంలో ఉన్నావా? పరిస్థితులన్నీ కూడా తారుమారుగా ఉన్నాయా? ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతున్నావా? అప్పుల సమస్యతో కూరుకుపోయి ఉన్నావా? అనారోగ్యంతో వేధించబడుతూ ఉన్నావా? మరణ భయం నిన్ను పీడిస్తుందా? కరువు కాటకాల్లో, ఇక్కట్టుల్లో, బాధల్లో ఉన్నావా? ఏకాకిగా పరామర్శించే వాళ్ళు లేరని బాధపడుతూ ఉన్నావా? ఏ పరిస్థితుల్లో ఈ మాట వింటున్నావో దేవుడు నిన్ను మరువడు. యేసయ్య నిన్ను మరువడు. ఎందుకో తెలుసా? తల్లి కన్నా గొప్ప ప్రేమ యేసయ్యది. అందుకని ఒక పాట పాడతా, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, చెల్లికుండునా నీ ప్రేమ, కన్నా తండ్రి కుండునా నీ ప్రేమ, అన్న కుండునా నీ ప్రేమ, కన్నా తల్లి కుండునా నీ ప్రేమ, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసయ్య ప్రేమ ఎంతో గొప్పది, అది మధురమైనది. ఆయన నిన్ను మర్చిపోడండి. 115వ కీర్తనలో కీర్తనాకారుడు అంటాడు, యెహోవా మమ్మను మరిచిపోలేదు, ఆయన మమ్మును మా పిల్లలను ఆశీర్వదించును. అవునండి, మరువక ఆశీర్వదించేవాడు, మరువక దీవించేవాడు. ఇదిగో ఈరోజు నీ జీవితంలో మరపురాని రోజుగా యేసయ్య నిన్ను దీవించబోతున్నాడు. ఆయన మాటలు వింటూ ఉండగానే నీ అనారోగ్య పరిస్థితి యేసు నామములో స్వస్థత కలుగునుగాక, నీ ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కలుగునుగాక, నీ ఉంటున్న పరిస్థితులన్నీ కూడా ప్రభు సరిదిద్ది నిన్ను ఆశీర్వదించడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఆలస్యం చేయక యేసయ్య పాదాలు పట్టుకో. ప్రభువా, నేను అనుకుంటున్నా నువ్వు నన్ను మర్చిపోయావు, కానీ ఎప్పుడు నువ్వు నన్ను మర్చిపోయావయ్యా. నువ్వు నన్ను మర్చిపోవు, మరిచిపోక మరువక నన్ను ఆశీర్వదించే దేవుడు. కాబట్టి నాయన, నాకు నీ మీద పరిపూర్ణమైన విశ్వాసం దయచేయండి, పరిపూర్ణమైన భక్తి దయచేయండి, నీలో ఎదిగే భాగ్యం దయచేయి యేసయ్యా, నీతో అంటు కట్టబడి జీవించే భాగ్యం దయచేయని అడుగుదాం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తానండి. మహాపరిశుద్ధుడా, దయగల దేవా, ప్రేమాస్వరూపినికి స్తోత్రాలయ్యా. ఈరోజు ఈ కృపావార్తలో పాల్గొనిన నీ బిడ్డలు, వింటున్న బిడ్డలందరినీ మరొక ఆశీర్వదించి నీ దీవెనలు వారికి దయచేయమని, ఒక్కొక్కరిని ప్రతి ఒక్కరిని పేరు పేరు చొప్పున దీవించి నీ ఆశీర్వాదాలతో దీవించి వర్ధిల్ల చేయమని. మీరు మరిచిపోయే దేవుడవు, మరొక దేవుడవయ్యా, మరొక దీవించే దేవుడవు. ఒక్కొక్కరు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, వారున్న దీన స్థితిలోని బిడ్డలను ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని, మీ కొరకు సాక్షులుగా వాడుకొనమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ, కృపా, సమాధానములు ఈ రాత్రి సన్నిధికి వచ్చిన బిడ్డలందరికీ, ఈ ఉదయకాలం ఈ కృపావార్తలో పాల్గొన్న బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ పర్యంతం తోడైండును గాక. ఆమేన్.